Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ప్రతి ఒక్కరూ ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ అయిపోవాలని కోరుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ చెక్ చేయండి. వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగైతే మాకు ఇంకా చాలా మోటివేషన్ వస్తుంది అనమాట, వీడియోస్ మంచి మంచి వీడియోస్ తీయాలని. సో ఈరోజు అయితే డైలీ వ్లాగ్లో ఇంకా లక్ష్మి ఇంకా పిల్లలు అందరూ వెళ్ళిపోయారండి. పిల్లలు ఏమో స్కూల్కి వెళ్ళిపోయారు, లక్ష్మి ఏమో డ్యూటీకి వెళ్ళిపోయింది. ఈరోజు మార్నింగ్ లెగిసి బంగాళదుంప గ్రీన్ పీస్ కర్రీ అయితే వండి పిల్లలకి క్యారేజ్ కట్టి పంపించాను. ఇంక నేనైతే ఇంకా ఓట్స్ అయితే ఈ విధంగా చేసుకున్నాను, ఓట్స్ ఉప్మా అనమాట. సో చిన్న ఒక్క స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర వేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు టమాటీలు వేసి బాగా మగ్గిన తర్వాత ఓట్స్ అయితే వేసాను. సో లైట్గా ఉప్పు లైట్గా పసుపు వేసాను, కారం వేయలేదు. సో దీంట్లో నిమ్మకాయ పిండుకొని తింటే బుర్రపాడు అనమాట, కానీ నిమ్మకాయ లేదు. సో పిల్లల కోసం టిఫిన్ తెచ్చిన దాంట్లో కొద్ది చట్నీ అయితే ఉంది. సో ఈ చట్నీతో కానించేస్తాను. యాక్చువల్గా ఇవి కూడా తినకూడదు. సో మెల్లిమెల్లిగా మళ్ళీ స్టార్ట్ చేయాలండి, ఎందుకంటే ఓవర్ వెయిట్ అయిపోతే తర్వాత ఇంకా చాలా కష్టపడాలి. సో వెయిట్ కొద్దిగా పెరిగినప్పుడే మనం కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా చాలా వెయిట్ ఎక్కువ పెరిగిపోయిన తర్వాత మనం ఎక్కువ కష్టపడాలి. దాని బదులు కొద్దిగా పెరిగినప్పుడు కొద్దిగా కష్టపడ్డామనుకోండి చాలా మంచిదన్నమాట. సో వీలైతే మ్యాక్సిమం ఎక్సర్సైజ్ చేయడానికి ట్రై చేయండి. సో ఫుడ్ కూడా కొద్దిగా కొన్ని ఫుడ్ అయితే ఏవైతే ఉంటాయో అవి తినకండి. మ్యాక్సిమం చికెన్ కూడా వీలైతే మానేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు చికెన్కి ఫారం కోళ్ళు ఉంటాయి కదా, సో బ్రాయిలర్ కో కోళ్ళు, వాటికి వ్యాక్సిన్ అది వేస్తుంటారు, ఇంజక్షన్లు అవి అవి బేగా వెయిట్ పెరగడానికి అనమాట. సో అవి బేగా వెయిట్ పెరగడం కోసం ఇంజక్షన్లు వేస్తుంటారు. ఇప్పుడు ఒక్కొక్క కోడి నలభై రోజుల్లోనే మూడు కేజీలు నాలుగు కేజీలు పెరిగిపోతుంది. సో అది న్యాచురల్గా అయితే ఏ కోడి పెరగట్లేదు అనమాట. సో దయచేసి చికెన్ మ్యాక్సిమం మానేయండి, ఎందుకంటే దానివల్ల క్యాన్సర్ కూడా చాలామందికి అయితే వస్తుందనేసి అయితే మనకి చాలా డాక్టర్స్ దగ్గర అయితే విన్నాను అనమాట. సో రీసెంట్గా నేను మా స్టాఫ్ అయితే ఒక అతను క్యాన్సర్తో అతను మరణించారనమాట. సో అతనికి అయితే ఏ అలవాట్లు లేవు, బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు, డ్రింకింగ్, స్మోకింగ్, కైని ఏమి వేయడు. అయినప్పటికీ కూడా అతను క్యాన్సర్ వచ్చి టూ ఇయర్స్ క్యాన్సర్తో ఫైట్ చేసి లాస్ట్కి చచ్చిపోయాడు అనమాట. సో అతను అంటే డాక్టర్లు ఏం చెప్పారంటే ఫుడ్ ఫుడ్లోనైతే can chicken అయితే ఉంటుంది కదా, దానివల్ల రావచ్చు అని చెప్పారు. సో దయచేసి వీలైతే నాటుకోడి, మరీ వండలేమంటే నాటుకోడి ఏదో తెచ్చుకోండి, కానీ ఇంకా మన బ్రాయిలర్ కోళ్ళు అయితే మ్యాక్సిమం తగ్గించితే మంచిదండి. సో ఏదైనా రాకముందే మనం జాగ్రత్త పడాలి. నెక్స్ట్ ఈ కైనీలు, ఆల్కహాల్ ఇవి కూడా మ్యాక్సిమం దూరం ఉంటే చాలా మంచిది. సో కైనీ ఫస్ట్, కైనీ సిగరెట్ మాత్రం చాలా డేంజర్ అనమాట. సో నేనేమి పతివ్రత కాదులేండి, సో పతివ్రతలా చెప్పడానికి. సో మనకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండేవి, ఇప్పుడు మెల్లిమెల్లిగా కంట్రోల్ చేద్దాం. సో అందుకు దయచేసి ప్లీజ్ కొద్దిగా జాగ్రత్తగా ఉందాం. ఎందుకంటే మన లైఫ్ కొంతవరకు బాగా తీసుకెళ్ళామనుకోండి, అన్నీ అయిపోయిన తర్వాత అంటే ఫ్యామిలీ కొద్దిగా అంతా సెటిల్ అయిపోయిన తర్వాత మనం పైకి వెళ్ళిపోయినా పర్వాలేదన్నమాట. సో కాబట్టి కొన్ని రోజులు మన వాళ్ళతో ఆనందంగా గడపడానికి కోసం మనం కొద్ది బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉందాం. సరే అయితే ఇంకా మరి తినేద్దామండి. నీకు బ్రేక్ఫాస్ట్, నాకు టైం అయిపోతుంది ఆఫీస్కి. సో ఇంకా బో తినేసి బయలుదేరుతాను. నిమ్మకాయ లేదు. సో ఇప్పుడు వచ్చేసరికి డేట్ ఒకటో తారీఖు, అదే ఫస్ట్ మంత్ కదా. ఇంకా మరి శాలరీ పడింది, ఇంకా అన్నీ తెచ్చుకొని మళ్ళీ డైట్ స్టార్ట్ చేద్దాం. ఇంకా ఆయిల్ కూడా ఈ రిఫైండ్ ఆయిల్ మానేద్దాం. మీ మ్యాక్సిమం ఏంటిది ఆలివ్ ఆయిల్ తెచ్చుకుందాం. ఆలివ్ ఆయిల్ తోటి ఇంకా వంటలు ప్రిపేర్ చేద్దాం.
ఇంకా తగ్గేది లేదు, మంచిగా స్టార్ట్ చేద్దాం మళ్ళీ. సరే అయితే ఇంకా ఈ చికెన్ దమ్ బిర్యానీలు అవన్నీ మానేయండి, ఎక్కువ తినద్దు. నెక్స్ట్ దమ్ బిర్యానీలు చికెన్ బిర్యానీలు తినిన తర్వాత డ్రింక్ తాగుతారు, అది చాలా ప్రమాదకరం. డ్రింక్ తాగితే అరిగిపోద్ది కదా అంటారు. సో డ్రింక్ తాగితే అరిగిపోదండి, లోపల ఆ బిర్యానీలో వేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఇంకా డ్రింక్లో ఒక మెటీరియల్ ఉంటుంది, దాని పేరు సోడా ఉంటుంది కదా, అది ఇది మిక్స్ మిక్స్ అయ్యి మన పేగులకి కూడా దెబ్బతీస్తుంది అనమాట. మన పేగులకి మంచిది కాదు, వద్దు. డ్రింక్స్ కూడా మ్యాక్సిమం తగ్గించేయండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో బోల్డ్ మంది బోల్డ్ మంది చెప్తున్నారు డ్రింక్స్ తాగడం వల్ల ఎఫెక్ట్స్ ఉంటాయని, సైడ్ ఎఫెక్ట్స్. డ్రింక్స్ తాగొద్దు. చాలామంది చూసాను నేను మా రిలేటివ్స్లో, అందరూ వస్తే చాలు రెండు లీటర్ బాటిల్ ఒక మూడు నాలుగు పెట్టి తెచ్చి అలా పెట్టేస్తారనమాట, అలా తాగుతూనే ఉంటారు. వద్దు, డ్రింక్స్ తాగొద్దు. ఇంక మనం తినేసి వెళ్ళిపోదాం. vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి, చాలా బాగుంటుంది. Let's go. Hi friends, time అయితే ఇప్పుడు ఒంటి గంట అయిపోయింది. సో పన్నెండు నలభైకి అయితే భోజనం కన్నా వచ్చాను, కానీ అలాగా బజార్కి అయితే వెళ్ళాను. మా సార్కి మీల్స్ తెమ్మన్నారనమాట. ఇంకా బజార్కి వెళ్ళి వచ్చేసరికి ఒంటి గంట పావు అయిపోయింది. ఇక్కడ మధ్యన రైల్వే గేట్ ఉంది కదా, సో రైల్వే గేట్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో లక్ష్మి అయితే ఫోన్ చేశాను, భోజనం చేసిందో లేదో, కారం ఎక్కువైందంట బంగాళదుంప కూరలో. చూడాలి మరి మనకి సరే మనకి ఎలాగుందో. సో చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం, టేస్ట్ చూద్దాం. పిల్లలకైతే చారు కట్టాను, ఎందుకంటే వాళ్ళకి కారం ఎక్కువ తినరు కదా, అందుకు. పర్లేదు, మరీ అంత కారం లేదు. లక్ష్మికి నోరు బాగానట్టుంది, అందుకు కారం అని చెప్పింది. కారం లేదు. నేను మాత్రం అసలు ఎక్కువ కారం వేయను, ఎందుకంటే చాలా తక్కువ తింటాను.